మీ గ్రామంలో ఈ రాజ్య సువార్త అనగా సత్య సువార్త, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనంలో దేవుడు ఇలా సెలవిస్తున్నాడు, ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్ష్యార్థమై లోకమందంతటను ప్రకటింపబడును, అటు తరువాత అంతము వచ్చునని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకు దేవుడు ప్రకటించమన్నాడు అంటే, ఏ ఒక్కరు కూడా పాపములో చనిపోవటం దేవునికి ఇష్టం లేదు. ఎందుకంటే ఏమంటే మేమేమైనా పాపం చేశామంటే, అవునండి, మానవుల్లో ఎవరు నీతిమంతుడు లేడని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీతిమంతుడు ఒకడు లేడు, ఒకడు లేడు, ఒకడు లేడు, అందరూ పాపము చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఉదయకాలమే ఈ మంచి మాటలు చెప్పేవాళ్ళు చాలా అరుదైపోయారు, కరువైపోయారు. చెడ్డ మాటలు చెప్పేవాళ్ళే, ఎక్కడ చూసినా చెడు పనులు చేసేవాళ్ళే. చూసారా ప్రియులారా, ఒక చిన్న బిడ్డలను ఒక నలుగురు వ్యక్తులు పాడు చేసి చంపేస్తున్నారు. మరి చిన్న చిన్న బిడ్డలను ఎంత పాపము చూడండి. ఎక్కడ చూసినా, ఏ మీడియాలో చూసినా విస్తారమైన పాపము. ఏ ఎక్కువ పేపర్లు చూస్తే, ఏ ఆంధ్రజ్యోతి కానీ, ఈనాడు కానీ, సాక్షి కానీ, ఇలాగ టీవీపై కానీ, టీవీ నైన్ కానీ, ఇలాంటి మరి ఛానళ్ళు చూస్తే భయంకరమైన న్యూస్లు. ఎక్కడ చూసినా కుటుంబాలు కుటుంబాలు కూలిపోతున్నాయి. ఇళ్లలో చిన్న చిన్న పిల్లలు పాడైపోతున్నారు. మరి వాళ్ళు స్కూలుకు పోయిన పిల్లలు తిరిగి రావడం లేదు. కారణం పాపం, సెల్ ఫోన్ల ద్వారా పాపం. మరి అన్ని చూడరానివి చూస్తున్నారు ఆ సెల్ ఫోన్లలో చూసి పాపము వల్ల వచ్చు జీతం ఏదయ్యా అంటే మరణం అంటుంది దేవుని వాక్యం. వాడు పాపం చేసి తప్పించుకుంటాడా? ఈ లోక చట్టం వదలదు. ఈ లోకం చట్టమే వదలకుండా అతనికి, అతని కుట్టి ఇంటి వారికి ఎంత దుఃఖం అండి, చాలా దుఃఖము. సోదరి సోదరులారా, మంచి మాటలు చెప్తుంటే అడ్డగించేవారు చాలా మంది అయిపోయారు. మరి నాస్తికులు, హేతువాదులు, మరి ఇలాంటి ఎంతో మంది మరి అడ్డగిస్తున్నారు. మంచిదానికి తావు లేదండి, మంచి మంచి మాటలకు తావు లేదు, మంచి పనులకు తావు లేదు. చెడ్డ చేసే వారికే ఎన్నో పూలదండలు, సత్కారాలు ఇలా చేస్తున్నారు. ఆ రోజుల్లో కూడా క్రీస్తు పూర్వము కూడా ఇలాగే జరుగుతూ వచ్చింది. క్రీస్తు మొదటి శతాబ్దంలో యేసు క్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వచ్చి రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితము ఈ భూమి మీద వచ్చి ఇలాగే వీధుల్లో ఆయన చెప్పాడు, పాపం విస్తరించిపోయింది భూమి మీద. అంధకాలము, అపాయకరమైన దినాల్లో యేసు ప్రభు వచ్చాడు. పాపం వల్ల వచ్చు జీతాలు మరణమని యేసుక్రీస్తు ప్రభు సెలవిచ్చాడు. మీరు పాపంలో మరణిస్తే నరకానికి పోతారు, అగ్నిగుండం ఉంది, పాతాళం ఉంది, పాతాళం ఉంది. ఇలాగా మీరు చనిపోతే పాతాళం ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఓ సోదరి సోదరులారా, ఆలోచించండి ఒకసారి. ప్రభు మరి ఎందుకు సెలవిస్తున్నాడంటే, ఆయన మరి మనల్ని అందరినీ పరలోక రాజ్యం చేర్చడానికి ఆయన వచ్చాడు. ప్రియులారా, ఎందుకు పరలోక రాజ్యం మనకు అవసరమా? పరలోక రాజ్యం అవసరమే. అవమా పరలోక రాజ్యం అవసరమా కదా?
స్వర్గం అవసరమా అవసరమా కాదా? నరకానికి పోవడం ఇష్టమా? నరకం మనకు వద్దు, మనకు కావాలంటే స్వర్గమే కావాలని మన పెద్దలు కూడా చెప్పేవాళ్ళు. ఆ పెద్దలు చెప్పింది అక్షరాల నిజం. అందుకే దానికి వెళ్ళే మార్గం మనకు తెలియదు. ఆ మార్గం చూపించిన వ్యక్తి ఎవరంటే ఒక యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి దిగి వచ్చి ఆయన మత్తయి సువార్త మరి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనములో నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునని ఆ సత్యమైన మాటలు ఆయన ప్రకటించడం జరిగింది ప్రియులారా. ఆ సత్యమైన మాటలు ఈ రోజు వినడం లేదు ప్రజలు. ఆనాడు యేసుక్రీస్తు ప్రభు శిలువలో వేసి ఆయన మరి ఆయన కాలు చేతుల్లో మేకులు కొట్టారు. ఆ తర్వాత ముళ్ళ కిరీటము ఆయన శిరస్సు మీద ధరించబడి ఉంది. ఆయన ముళ్ళ కొడ చేత ఆయన శరీరం అంతా చీల్చబడింది సోదరి సోదరులారా. అందుకు ఎందుకంటే లేఖనముల ప్రకారం యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి దిగి వచ్చాడు. లేఖనముల ప్రకారము మనుషులందరి పాప కోసము శిలువ మరణం పొందాడు. ఆయన సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడిగా లేచిన యేసుక్రీస్తు నిన్ను రమ్మని పిలుస్తున్నాడు. నేడే రక్షణ సమయం అండి. ఆ రక్తం ఎందుకు చిందించడం జరిగిందంటే నీవు నేను పాపములో పడిపోయి నరకానికి అగ్నిగుండానికి జారిపోతామని ఆ స్వర్గరాజ్యము చేర్చడానికి ఆ పరలోకము తండ్రి, ఆ పరమ తండ్రి అయిన యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి దిగి వచ్చి మనందరి కోసం ఆయన ప్రాణం పెట్టారు. ఆలోచించండి. ఎందుకంటే సోదరి సోదరులారా, ఉదయకాలం మా పనులు ఎన్ని ఉన్నా మేము ఇడిచిపెట్టి మీకందరికీ ఈ సత్య సువార్తను మరి చెప్పడం జరుగుతుంది. డబ్బుల కోసం కాదండి, ఏదో వీళ్ళు మైకి తీసుకుని వచ్చారు, ఏదైనా చందా డబ్బులు అడుగుతారేమో అనుకున్నారా? ఒక్క రూపాయి అడగమండి. ఎందుకంటే ఇది ఫ్రీ గిఫ్ట్. పరలోక రాజ్యానికి దేవుడు మరి చెప్పమన్నాడు. ఏమ ఏమంటే చదువులేని వారు ఉన్నారు, చదువుకున్న వారు ఉన్నారు, మరి తెలియని వారు ఉన్నారు. వారికి పరలోక రాజ్యం గురించి చెప్పండి. నవరత్నాల గురించి చెప్తారు, మరి లేకుంటే ఎన్నో స్కీముల గురించి మైకులు పెట్టి చెప్తారు. మరి చాలా మరి సినిమా పాటలు వేసుకొని భజనలో కేకలు వేసుకుంటూ పాటలు పాడుకుంటూ దేవుని పేర్ల మీద ఎంతో డ్యాన్సులు వేసే వాళ్ళు కూడా ఉన్నారు. వాటిని ఉండే విలువ మరి సత్యమైన మాటలకు విలువ ఇవ్వకుండా ఉన్నారు మానవులు. సోదరి సోదరులారా, మీరు గల్లీ గల్లీలో వచ్చి మేము ఎందుకు చెప్తున్నామంటే నేడో రేపో మనకు మరణం తప్పదు. ఎంతటి స్థిరుడైన ఒక రోజు చనిపోవాల్సిందే. ఇది శాశ్వతం కాదండి మనకు. ఈ భార్య, ఈ పిల్లలు, ఈ మనమళ్ళు, మనమరాళ్ళు, ఈ భూమి, ఈ పొలము, ఈ పుట్ర, ఈ నగ, ఈ నట్ర అన్ని విడిచిపెట్టి వట్టి చేతులతో తల్లి గర్భంలో ఎలా వచ్చామో వట్టి చేతులతోనే మళ్ళీ వెళ్ళిపోవడం జరుగుతుంది. అందుకే దీపం ఉండగానే ఇల్లు ఎలా చక్క పెట్టుకుంటున్నావో సోదరి సోదరులారా, మరి ప్రాణముండగానే పరలోక రాజ్యం నీవు ఎన్నుకోవాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు నీ కొరకు ప్రాణం పెట్టాడు శిలువలో, నీ కొరకు రక్తం కార్చాడు. మన అందరి కొరకు ఆయన మరణించి సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచిన యేసుక్రీస్తు నిన్ను రమ్మని పిలుస్తున్నాడు. నీవేమి ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ నీ విరిగి నలిగిన హృదయం చేత పాపినైనా నన్ను క్షమించవంటే ఎంత ఘోర పాపికైనా క్షమించి ఆయన సమస్త దుర్నీతి నుండి నిన్ను తప్పించి ఆ పరలోక రాజ్యము ఇస్తాడండి. మరి యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రం చేస్తుంది. మరి మేమేం చేయాలని మీరు అనుకుంటున్నారా? అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షించబడాలంటే యేసుక్రీస్తు ప్రభువుని నీ నోటితో ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షి రక్షణ పొందుతారు. ఇదే రక్షణ సమయం, ఇదే అనుకూల సమయం. ఆలోచించిన నరకం ఉంది, అగ్నిగుండం ఉంది, పాతాళం ఉంది. దాన్ని తప్పించేవాడు ఎవడు లేడు గనక తప్పకుండా మీరు ఈ మాటలు విని మరి ప్రభునందు ఆనందించి పరలోక రాజ్యం చేరుకుంటారని చెప్తూ ఈ మాటలు ముగిస్తాం. మీ కొరకు మేము ప్రార్థన చేస్తామండి.